అద్భుత శక్తి గల దివ్య బాల యేసువా, అద్భుత శక్తి గల దివ్య బాల యేసువా, అద్భుత శక్తి గల దివ్య బాల యేసువా.
Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలి. నేను బాగున్నాను. ఏంటనుకున్నారా, ఈరోజు యాక్చువల్గా మా గుడి పండగ అనమాట ఈ మంత్లో. అందుకనేసి నవదినాలు అనమాట ప్రారంభమయ్యాయి అనమాట. అందు గురించి చర్చ్లో సండే అనమాట 6 o'clock నుంచి మాకు ప్రేయర్ అనమాట స్టార్ట్ జరిగింది. ఇదిగోండి మా వారు మా పిల్లలు వచ్చాము, మేము అందరం వచ్చాము. నెక్స్ట్ ఇగోండి బాలయేసుని అనమాట ఆవిష్కరించారు. మన ఫ్లాగ్ ఎలాగ హోస్టింగ్ చేస్తామో అదేవిధంగా బాలయేసుని కూడా ఎగరవేయడం జరిగింది. జరిగిన తర్వాత ప్రతి ఒక్కరూ దేవునికి ప్రేయర్ చేసిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఆ తర్వాత అనమాట గుడిలోనికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చాలా చర్చ్ నుంచి ఫాదర్స్ కూడా వచ్చారు. వాళ్ళు కూడా చక్కగా ప్రేయర్స్ అన్ని చేశారు. యాక్చువల్గా అయితే తెలుగు మాసం 6 తర్వాత అనమాట, ఇంగ్లీష్ మాసం వాళ్ళందరూ అయిపోయింది కదా, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి ఫాదర్స్ కూడా చాలామంది వచ్చారు, ఒకసారి చూద్దాం. వేరే చర్చ్ నుంచి వస్తారు కదా ఆ ఫాదర్స్ కూడా సండే వాళ్ళ పూజ కూడా చూసుకుని ఇదిగోండి ఫాదర్స్ వచ్చారు. వాళ్ళనమాట గెస్ట్లు అనమాట మా చర్చ్కి. ఈ సండే అంటే గుడి పండగ కదా స్టార్ట్ అయిందని చెప్పేసి రావడం జరిగింది. ఇదిగోండి ఫాదర్స్ వచ్చారు, మా ఫాదర్ ఇద్దరిని ఇదిగోండి మాకు దివ్య సప్రసాదం చేస్తున్నారు అందరూ. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోద్దు. Okay, bye bye.